Audio Jungle.
ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల పరిధిలోని బ్రాహ్మణపల్లి ఆత్మీయ పలకరింపు కార్యక్రమంను చేపట్టిన రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు పెనుగొండ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి ఉషశ్రీచరణ్ గారికి బ్రాహ్మణపల్లి సర్పంచ్ జిలాన్ ఖాన్ గారి ఆధ్వర్యంలో స్వాగతం పలికేందుకు గజమాలతో క్రేన్ సహాయంతో ఆహ్వానించి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బ్రాహ్మణపల్లి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగు ఉండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివి ఉండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర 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 గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen.
వడ్డీ లేని రుణాలు వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కోటేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen. E song mixed by D J Praveen.
వేసవిలో తాపానికి ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి అక్కా చెల్లి, రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి.
E song mixed by D J Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న fan.
E song mixed by D J Praveen from Parchuru.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కరిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, అడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు. యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.